త్రీ పాయింట్ ఓకు రంగం సిద్ధం. మోడీ త్రీ పాయింట్ ఓకు ముహూర్తం ఫిక్స్. జూన్ ఎనిమిదినే ప్రమాణ స్వీకారం. సో మనకి జాతర స్టార్ట్ కాబోతుంది. కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయంతో వరుసగా మూడోసారి ప్రధాని బాధ్యతలు చేపట్టేందుకు ప్రధాని narendra modi గారు అంటే సిద్ధమయ్యారు. ఆయన ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తుంది. జూన్ ఎనిమిదవ తేదీన సాయంత్రం ఢిల్లీలోని కర్తవ్య పథ్లో మోదీ ప్రమాణ స్వీకారం అయితే చేస్తూ ఉన్నారు. అయితే విశ్వసనీయ వర్గాలు అయితే ఈ విధంగా తెలియజేసినాయి అనమాట. మంగళవారం నాటి ఫలితాల్లో ఎన్డీఏ కూటమికి స్పష్టమైన ఆధిక్యం రావడంతో ప్రభుత్వం ఏర్పాటు కార్యాచరణ మొదలుపెట్టింది. ఇప్పటికే ప్రధాని మోడీ నివాసంలో కేంద్ర కేబినెట్ చివరిసారిగా భేటీ అయ్యి ప్రస్తుత లోక్సభ రద్దుకు సిఫార్సు కూడా చేసింది. బుధవారం సాయంత్రం ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతల కీలక సమావేశం అయితే జరుగుతుంది. శుక్రవారం భాజపా ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీ కానున్నట్లయితే తెలుస్తుందన్నమాట. అయితే అనంతరం ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరుతూ ఎన్డీఏ కొత్త ఎంపీలతో కలిసి మోడీ రాష్ట్రపతిని కానున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదేమైనా త్రీ పాయింట్ ఓ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ఏదైతే కార్యక్రమాలు పెండింగ్లో ఆగిపోయినాయో, ప్రజెంట్ పెండింగ్లో ఆగిపోయినాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందు ప్రాధాన్యత క్రమంలో అయితే కంప్లీట్ అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.